ఇక్కడ ఒక మహిళా రైతుగా, ఇక్కడ ఒక మహిళా రైతు మాకనే కాదు, ఇక్కడ రైతులందరూ కూడా చాలా సంతోషంగానే ఉంది. ఇక్కడ ఇన్ని బ్యాంకులు అనేది ప్రపంచ స్థాయిలో ఇన్ని బ్యాంకులు అనేది ఇక్కడికి రావడం, దానివల్ల ఆర్థికంగా కొంత ఫైనాన్షియల్గా ఉపాధి కొంతమందికి ఉపాధి అవకాశాలు రావడం, అలాగే ఇక్కడ రైతులకు కూడా ఇచ్చినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్లో వాళ్ళు కూడా ఇల్లు కట్టుకొని వీళ్ళకి కూడా రెంట్కి అది ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఇక్కడ జనాభా పెరుగుదల అనేది ఫస్ట్ కావాలి. Amaravati నిర్మాణం, ఒక Amaravati నిర్మాణం అంటే కొన్ని కంపెనీలు ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు ఈ అసెంబ్లీ ఉన్నాయి కదా, ఇవైతే సరిపోదా అనేది అది ఆయన వరకే పరిమితం, ఆయన విషయ అవగాహన అంతవరకే ఉంది. కాబట్టి అంటే ఇవి లెక్కలో పెట్టుకోకుండా బాబు గారు అది కాదు ఇంకా ఉంది అని చెప్పేసి ఒక Amaravati ని కేవలం ఇరవై తొమ్మిది గ్రామాలకే పరిమితి చేయకుండా ఇంకా దీన్ని విస్తృతంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలి, నిర్మాణ పనులు ముందుకు కొనసాగించాలి అని చెప్పేసి వారు నిన్న కూడా ఇక్కడ రైతులతో మాట్లాడి సెకండ్ ఫేజ్లో కూడా ఈ ల్యాండ్ పూలింగ్ అనేది జరగబోతుంది, దీనికి మీ యొక్క సహాయ సహకారాలు మాకు కావాలి, మీ సహకారం ఉంటేనే నేను ముందడుగు వేయగలను, లేదంటే ఇది మున్సిపాలిటీగానే చూస్తారు అంతే తప్ప ఒక నవనగర నిర్మాణంగా ఇది రూపుదిద్దుకోదు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ రోజున మేము కోరుకున్నది కూడా ఇక్కడ ఒక నవనగర నిర్మాణం జరగాలనే, ఒక ప్రపంచ స్థాయిలో దీన్ని ఒక సిటీగా చూడాలనుకునే మేము అనుకున్నది. సో మరి అది జరగాలి అంటే మరి ఇప్పుడు కాదు, ఇంత అంటే ఈ భూమి ఇంకా సరిపోదు, ఇంకా చాలా కావాలి అని చెప్పి వారు కోరుతున్నారు. కాబట్టి ఇంకా రైతులు ఏం ఆలోచిస్తారు అనేది మేము వేచి చూస్తున్నాం. ఎందుకంటే